కృష్ణా జిల్లా Avanigadda నియోజకవర్గం చల్లపల్లి మండలం లక్ష్మీపురంలో ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ గురువారం పర్యటించి అరవై లక్షల రూపాయలు మేర అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. పదహైదవ ఆర్థిక సంఘం నిధులు ముప్పై ఆరు లక్షలతో నూతన గ్రామీణ ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణానికి శంకుస్థాపన, అలాగే ఉపాధి నిధులు ఇరవై నాలుగు లక్షలతో నిర్మించిన రైతు సేవా కేంద్రాన్ని ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ ప్రారంభించారు.
Okay sir.
ఈ రోజున లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో మనం రైతు సేవా కేంద్ర భవనాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు వ్యయంతో చక్కగా నిర్మించబడ్డ ఈ భవనం రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అంటూ ఎటువంటి సందేహం లేదు. దాంతోపాటు ఇక్కడ విలేజ్ హెల్త్ క్లినిక్ కూడా బిల్డింగ్కి ముప్పై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దాన్ని కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చిన నిధులతో దానికి ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. అలాగే ఇవాళ మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ Pawan kalyan గారు గ్రామాల అభివృద్ధి కోసం ఆయన ఎంతో తపిస్తూ ఎన్ఆర్జిఎస్ నిధులు సిమెంట్ రోడ్లు వేయటానికి వారు మనకి ఇవ్వటం, దాంతో దాదాపు ఎనభై ఐదు లక్షల సిమెంట్ రోడ్లు ఈ లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో మనం వేసుకోవటం జరిగింది. అలాగే ఈ రోజున ఈ మనం ఎక్కడైతే ఇవాళ ఇక్కడ ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ని మనం శంకుస్థాపన చేసుకున్నాము, అదే ఇలా చల్లపల్లి మండలానికి వచ్చేప్పటికి మొత్తం ఐదు శాంక్షన్ అయినాయి. అది పాగోల్లోను, చల్లపల్లి వన్, చల్లపల్లి టూ, చల్లపల్లి ఫోర్, వీటిని కూడా త్వరలోనే నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఆ రకంగా వాళ్ళగా కొల్లూరు వెంకటేశ్వరరావు గారు ఈ గ్రామ సర్పంచ్గా ఈ గ్రామ అభివృద్ధికి ఆయన ఎలానే కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఉన్న దాంట్లో పెద్ద గ్రామం లక్ష్మీపురం, అనేక సమస్యలు కూడా ఉన్న గ్రామం ఇది. అలాగే అనేక శివార్లు కూడా ఉన్న గ్రామం. ఆ శివారు గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి మనం పరిష్కారం చేసుకుని, ప్రత్యేకించి రహదారి సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వాటికి కూడా మనం త్వరలో నిధులు సమకూర్చి వాటి నిర్మాణాన్ని కూడా చేపడతామని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాం. అలాగే రైతు సేవా కేంద్రం ఈ రోజున మనం ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా ఆరుగాలం కష్టించి పంట చేతికొస్తున్న తరుణంలో ప్రకృతి ఎప్పుడు కూడా కన్నీరు చేయటం జరుగుతుంది. అలాగే ముందా తుఫాను, ఆ తర్వాత వచ్చిన భారీ వర్షాలతో వాళ్ళ రైతాంగం కూడా చాలా నష్టపోయారు. ఎందుకంటే వాళ్ళ దిగుబడి బాగా తగ్గిపోయింది. పైగా మధ్య వర్షాల్లో ఈ ధాన్యాన్ని ఈ రోజు వరకు కూడా ఎండబెట్టుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ ధాన్య సేకరణ చాలా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లోనే సేకరణ చేసిన వెంటనే వారికి నిధులు కూడా ఇవ్వటం జరుగుతూ వచ్చింది. దాదాపు వాళ్ళ చల్లపల్లి మండలంలో ఏడు వేల నూట ముప్పై టన్నులు ధాన్యం సేకరించాం. దానికి దాదాపు పదహారు కోట్ల తొంభై ఒక్క లక్షలు రైతులకు చెల్లించడం జరిగింది. Avanigadda నియోజకవర్గంలో అయితే దాదాపు ముప్పై నాలుగు వేల టన్నులు ధాన్యం సేకరిస్తే దానికి ఎనభై కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఈ వ్యవసాయ యంత్రీకరణకు కూడా ఇవాళ ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుంది. అరవై పర్సెంట్ రాయితీపై కిసాన్ డ్రోన్లు కూడా మనం కేటాయించడం జరిగింది. దీని దాదాపు పదిహేను డ్రోన్లకి మనం కోటి నలభై ఏడు లక్షల రూపాయలు పూర్తి ధర అయితే దాంట్లో దాదాపు రాయితీ కోటి పదిహేడు లక్షల రూపాయలు రాయితీ ఇస్తున్నారు. అంటే వాళ్ళ ఈ అధునాతన టెక్నాలజీ ఏదైతే వచ్చిందో ఆ టెక్నాలజీని ఉపయోగించి రైతు వ్యవసాయాన్ని లాభసాటిగా చేసుకోవాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని అందించడం జరిగింది. దాన్ని ప్రోత్సహించడానికి ఇవాళ ఈ డ్రోన్లు కూడా పెద్ద ఎత్తున రాయితీ కూడా ఇస్తున్నాం. అలాగే ఇంకా వ్యవసాయ పనిముట్లు కూడా ఇవాళ ఇవ్వటం జరుగుతుంది. గత ప్రభుత్వం హయాంలో మీరు చూసారు, రైతులు అష్టకష్టాలు పడేవాళ్ళు వ్యవసాయం ఈ వర్షాలు పడ్డప్పుడు. కానీ ఈసారి అలాంటి పరిస్థితుల్లో మనం టార్పాలిని కూడా మనం ఇచ్చామన్న సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకని రైతుకి అన్ని విధాలా కూడా సహకారం అందించడానికి ఈ రైతు సేవా కేంద్రాలు పనిచేస్తాయి. వాటిని ఉపయోగించుకొని రైతుకి న్యాయం చేయడానికి మాత్రం ప్రభుత్వం ఎప్పుడు కూడా కృతనిశ్చయంతో ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. అయితే రైతు సమస్యలు చాలా తీవ్రమైన సమస్యలు వస్తున్నాయి. అంటే ఇటీవల కొంచెం బాగా మా అందరు కూడా ఒత్తిడి కూడా పెరిగింది. ఎందుకంటే ఒక్కసారిగా వర్షాలు వస్తుంటే రాత్రి రాత్రి మిషన్తో కోసేయటం, దాన్ని ఒక్కసారిగా ఎక్కువగా వచ్చేవాడు కొంచెం ఇబ్బంది పరిస్థితులు పడేటువంటి బస్తాలు గోతాలు కానివ్వండి, లేక ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా దాన్ని అధిగమించడానికి ప్రభుత్వం తరఫున పనిచేస్తాం. అన్నీ మన జిల్లా యంత్రాంగం కూడా కలెక్టర్ గారు కానివ్వండి, జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, మనం ఏది అడిగితే దానికల్లా వెంటనే వాళ్ళు సమకూర్చి ఇక్కడ మన Avanigadda నియోజకవర్గ రైతులకి ఇబ్బంది లేకుండా చేశారు. వారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నేను అవకాశం ఇచ్చినందుకు అందరికీ.